గత 100 రోజుల నుండి అధికారంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వాడుతున్న భాష, వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో వాడుతున్న భాష, వాళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు వాడుతున్న భాష, అసహ్యకరమైన పదాలు, నీచమైన రాజకీయం కోసం చెత్త దుష్ప్రచారం అంతా విష ప్రచారం అంతా చేసుకుంటూ ఇది చూస్తే ఏంట్రా బాబు, ఎలాంటి సమాజంలో ఉన్నాం, ఎలాంటి లీడర్షిప్లలో ఉంటూ ఉన్నాం, రాజకీయం కోసం ఇంత దిగజారాలా, అసలు ఎటువంటి ఫెయిర్నెస్ లేని రాజకీయం ఏంటి, గవర్నెన్స్ ఏంటి అని చాలా బాధ అనిపిస్తుంది. అండ్ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక మాట్లాడితే ఇటువంటి వాటి మధ్య కాసింత ఊరట అనిపిస్తుంది. ఎక్కడే కూడా సంస్కారం లేని పదాలు ఉండవు, ఊహాజనితమైన ఆరోపణలు ఉండవు, ప్రతిదీ అలా చెక్కినట్లు చాలా ఫెయిర్గా. ఇప్పుడు తిరుపతి లడ్డు ప్రసాదం చుట్టూ జరుగుతున్నటువంటి విష ప్రచారాన్ని ఎంత నీట్గా ఎంత క్లియర్గా వివరించారంటే అసలు ఒక్క పదం ఎక్కడే కూడా, ఈవెన్ చంద్రబాబు గారిని ఏకవచనంతో మాట్లాడింది కూడా లేదు. ఎడన ఫ్లోలో చంద్రబాబు అని ఒకటి రెండు సార్లు అని వచ్చాము, కానీ చంద్రబాబు గారు అనుకుంటూ ఏకవచనంతో కూడా లేదండి. వీళ్ళు ఎంత నీచమైన భాష మాట్లాడతారో మనం చూస్తాం. ఎక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మట్టిగా కప్పేయండి, శాశ్వతంగా కాంక్రీట్ వేసేయండి, శాశ్వతంగా లేకుండా చేయాలి, మీరు ముందుకు రండి, మనిష, శాడిస్టు, సైకో, ఏమేం పదాలు పడతారు వీళ్ళు. వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్ అయితే అసహ్యం ఎత్తది, అంత నీచమైన భాష వాడతారు. జగన్ గారు ప్రతిదీ క్లియర్గా, అసలు ఇంత సంస్కారవంతమైనటువంటి పదాలు, ఇంత సంస్కారవంతమైనటువంటి వివరణ లేదా ఇంత సంస్కారవంతమైన విమర్శ అసలు మనం ఊహించగలుగుతామా? అటువైపు నుంచి ఊహించగలుగుతామా? ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారేమో నా వెంట్రుక కూడా పీకలేరంటే అబ్బో గగ్గోలు పెట్టారు, గగ్గోలు పెట్టారు. ఇప్పుడు ఏకంగా ఆయన లేపేస్తామంటారు, మట్టిలో కలిపేస్తామంటారు, శాశ్వతంగా కాంక్రీట్ వేసేస్తామంటారు. అప్పుడు ఒక ఆయన కాల్లో చెప్పు తీసుకుంటాడు, ఒక నా కొడుకును గొంతులు పిసికి తొక్కుతా అంటాడు, గుడ్డలు ఓడదీసిదంతా అంటాడు, కడ్రాయల మీద అంతా అంటాడు, ముడ్డి మీద అంతా అంటాడు. ఈ చెత్త మాటలు, ఈ చెత్త రాజకీయం కనపడదు. కానీ ఇప్పుడైనా జగన్ మీద ఇన్ని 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 నిందలేస్తూ ఉంటే, ఇంత విష ప్రచారం చేస్తూ ఉన్నా ఎంత కూల్గా, ఒక లీడర్ అన్నప్పుడు కనీసం ఒక సంస్కారాన్నైనా మెయింటైన్ చేయాలి కదా. జగన్ను చూస్తే నిజంగానే అరే ఓడిపోయిండో గెలిచిండో పక్కన పెట్టు, కనీసం ఒక రాజకీయంలో ఫెయిర్నెస్ అని ఉండాలి కదా అనిపిస్తుంది.
రాజకీయంలో ఫెయిర్నెస్ అన్నా ఉండద్దా? అసలు ఇంత సంస్కారాన్ని ఊహించలేము అటు వైపు నుండి, ఖచ్చితంగా ఊహించలేము. నేర్చుకుంటే సమాజానికి మంచిది. వాళ్ళు ఏదైనా మాట్లాడాలి అన్నా, ఒక విమర్శ చేయాలి అన్నా దానికేం కాసంత సంస్కారం, ధర్మం, నీతి, న్యాయం ఇవేమన్నా ఉండాలిగా. బరి తెగించిన వాళ్ళలాగా ఏది పడితే అది మాట్లాడి, ఏది పడితే అది ప్రచారం చేసి అటువైపు వాళ్ళు అటువంటి వాళ్ళకు మళ్ళీ బుద్ధి లేని వాళ్ళు బలపరుస్తూ ఉంటారు అటువంటి వాళ్ళ స్టేట్మెంట్స్ని. మంచి సమాజాన్ని కోరుకొని ఎవడైనా మంచి విమర్శను, మంచి చర్చను ఆహ్వానించాలి, నీతివంతమైన రాజకీయాన్ని ఆహ్వానించాలి. నీతిమాలిన రాజకీయం, ఏక్ష్యభావమైనటువంటి రాజకీయం, సిగ్గుమాలిన రాజకీయం, సిగ్గుమాలిన భాష, సిగ్గుమాలిన మాటలు, ఇటువంటి వాటిని ఎవడు సమర్థించినా వాడిని వాళ్ళ పిల్లల జీవితాలు స్వతహాగా వాళ్ళే నాశనం చేసుకుంటున్నట్టు.